గుంటూరు జైలు నుంచి పోసాని కృష్ణమురళి విడుదలయ్యారు.
పెట్టండి డీజేలు, కొట్టండి జేజేలు, పెట్టండి కటౌట్లు, కొట్టండి చప్పట్లు, చల్లండి పూలు, వేయండి హీలలు.
చెత్త నాయలా, నీ వల్లే కదరా నా జీవితం సంకనాకిపోయింది.
చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యల కేసులో గత నెలలో అరెస్టైన పోసానికి హైకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో జైలు నుంచి విడుదలయ్యారు.
అయ్యా, లోపలంతా
అంత సవ్యంగానే జరిగింది.
అయితే జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత పోసాని కృష్ణమురళి భావోద్వేగానికి గురయ్యారు.
నేనేం పాపం చేశాను, నాకే ఇన్ని కష్టాలు వచ్చాయి.
ఆడికి అలాగే అవ్వలేరా.
ఏ ప్రభు హరి రామ్ కృష్ణ రాధం జగన్మోహన్ రెడ్డి క్యా హువా?
కుక్కర్ కొట్టాడు కొట్టాడు సార్.
ఫిబ్రవరి ఇరవై ఆరున ఏపీలోని ఓబులవారిపల్లె పోలీసులు పోసానిని హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్నారు.
ఏం దేవసేన, చిత్రహింసల్లో ఏం లోటుపాట్లు లేవు కదా.
మళ్ళీ వస్తావరా?
ఇంకెవడైనా వస్తాడా?
అనుచిత వ్యాఖ్యలు, మార్ఫింగ్ కేసుకి సంబంధించి అరెస్ట్ చేసిన పోలీసులు రాజంపేట కోర్టులో హాజరుపరిచారు. కోర్టు రిమాండ్ విధించడంతో జైలుకు తరలించారు.
అసలు నా లైఫ్ లో అలాంటి కొట్టుడే చూడలేదు.
ఆ తర్వాత ఏపీలోని పలు జిల్లాల్లోని పోలీస్ స్టేషన్స్ లో కూడా పదహారు కేసులు నమోదవడంతో పీటీ వారెంట్ పై ఆయా కోర్టుల్లో హాజరుపరిచారు పోలీసులు.
రోడ్ల మీద తిప్పి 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 పిప్పి చేశాడు.
ప్రతిబోధితాం భగవతా నారాయణి.
పురుగుల మందే నీకు పెరుగన్న మాయను.
ఈ క్రమంలో రాజంపేట, నర్సరావుపేట కేసులతో పాటు
ఏంటి ఆశ్చర్యకరంగా ఉందా? మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి అని డిమాండ్.
నేనంటే నీకు ఎందుకురా అంత ఇష్టం?
మొదటి నుంచి మీరంటే విపరీతమైన పాజిటివ్ వైబ్రేషన్స్ నాకు.
ఇటీవల నమోదైన కేసుల్లో కూడా బెయిల్ వచ్చినప్పటికీ కొద్ది రోజుల క్రితం సిఐడి పోలీసులు కూడా ఆయన అదుపులోకి తీసుకుని విచారించడం.
ఇంత డిమాండ్ గతంలో ఏ ఒక్క వ్యక్తికి రాలా, పోసాని కృష్ణమురళికే దక్కింది ఈ అదృష్టం.
ఆ దేవుడు
పోసాని విడుదలకు బ్రేక్ పడింది. అయితే నిన్న అన్ని కేసుల్లోనూ పోసాని కృష్ణమురళికి హైకోర్టు బెయిల్ ఇవ్వడంతో గుంటూరు జైలు నుంచి ఆయన రిలీజ్ అయ్యారు.
మీరు సర్వనాశనం అయిపోతారా?
పోసాని రిలీజ్ అయ్యారు, కానీ కండిషన్స్ అప్లై అంటోంది కోర్టు. ఎలాంటి షరతులు విధించింది?
షరతులను అయితే విధించడం జరిగింది. ఇందులోది మొదటగా దేశాన్ని విడిచి వెళ్ళకూడదని కూడా చెప్పడం జరిగింది.
నువ్వేనా పెద్ద కంచి కామకోటి పెట్టకపోదాం అనుకుంటున్నావేంట్రా?
ఫిర్యాదు మీద సిఐడి కేసు నమోదు చేసింది కాబట్టి ఈ కేసుకు సంబంధించి కూడా బయట ఎక్కడా కూడా వ్యాఖ్యలు చేయకూడదంటూ కూడా రెండో కండిషన్ విధించడం జరిగింది.
ఇక మూడో కండిషన్లో ప్రధానమైంది మంగళవారం, గురువారం నాలుగు వారాల పాటు మంగళ గురువారాల్లో సిఐడి కార్యాలయానికి, మంగళగిరిలో ఉన్న సిఐడి కార్యాలయానికి వచ్చి అక్కడ సంతకం పెట్టాల్సి ఉంటుంది.
సోమవారం పనుంది.
అర్జెంట్ పనా?
చాలా.
రాకైతే మంగళవారం మేము వచ్చి అరెస్ట్ చేస్తాం. ఆ తర్వాత అసలు సంతకం పెట్టడానికి రానక్కర్లే.
పది గంటల తర్వాత పన్నెండు గంటల మధ్యలో సిఐడి కార్యాలయానికి రావాలని చెప్పడం కూడా మూడవ షరతు విధించడం జరిగింది.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా.
ఇక నాలుగో షరతు కేసు విచారణకు సంబంధించి పూర్తిగా సహకరించాలని కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ కండిషన్స్ తో పాటు రెండు లక్షల రూపాయల పూచికత్తు, అదేవిధంగా ఇద్దరు షూరిటీలను కూడా ఇవ్వడం జరిగింది.
వందల పాతిక రూపాయల ఈఎంఐ చిల్లరా మిలాడ్, ఇప్పుడు నా దగ్గర అంత డబ్బు లేదు, కానీ నా క్లయింట్ జైల్లో రాళ్ళు కొట్టి ఆ జరిమానా కడతాడని సవినయంగా విన్నవించుకుంటున్నాను.
అరే నీకు నేనేం అన్యాయం చేశాను రా?
పోసానికి సంబంధించిన న్యాయవాదులన్నీ కూడా కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత కొద్దిసేపటి క్రితమే ఆయన గుంటూరు జైలు నుంచి కూడా విడుదలయ్యారు.
పర్లేదు, ఇంకో రౌండ్ వేయచ్చు.
ఆ విడుదలైన తర్వాత వైసీపీ నేతలు ఆయన వద్దకు వచ్చి మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా జిల్లా అధ్యక్షుడు ఉన్న అంబటి రాంబాబు పోసాన్ని పలకరించడం జరిగింది. పోసాని
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.
పోసాన్ని అంబటి రాంబాబు పలకరించిన సమయంలోనే ఆయన భావోద్వేగానికి గురవడం జరిగింది.
గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకో.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.